Baahubali సినిమాతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన ప్రభాస్ వరుసగా 3 ఫ్లాపులు తిన్న తర్వాత సలార్తో హిట్ కొట్టాడు. 700 కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసిన సలార్ పార్ట్ 1 సీజ్ ఫైర్ ప్రపంచవ్యాప్తంగా మంచి వసూలు సాధించి డిస్ట్రిబ్యూటర్లకు లాభాలు మిగిల్చింది. మొదటి రోజు వచ్చిన టాక్కి సలార్ ఈజీగా 1000 కోట్ల క్లబ్లో చేరుతుందని రెబల్ స్టార్ ఫ్యాన్స్ అనుకున్నారు. అయితే షారూఖ్ డంకీ మూవీతో పోటీగా రిలీజ్ కావడం, సరైన ప్రమోషన్స్ చేయకపోవడం వల్ల సలార్ మూవీ కాస్త వెనకబడింది. ప్రస్తుతం నాగ్ అశ్విన్ దర్శకత్వంలో కల్కి 2898 AD, Maruti దర్శకత్వంలో రాజాసాబ్ సినిమాలు చేస్తున్న ప్రభాస్ అయోధ్య రామ మందిర నిర్మాణానికి ఏకంగా 20 కోట్ల విరాళం ఇచ్చాడంటూ, ఇంకొందరైతే ఏకంగా 50 కోట్ల చెక్ రాసిచ్చాడంటూ ఓ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రభాస్ ఫ్యాన్స్ ఈ వార్తను వాట్సాప్ గ్రూపులో షేర్ చేస్తూ రాజంటే రాజేరా, రాజంటే ప్రభాసేరా అంటూ తెగ రచ్చ చేస్తున్నారు. అయితే ప్రభాస్ రామమందిర నిర్మాణానికి 20 కోట్లు లేదా 50 కోట్ల విరాళం ఇచ్చినట్లు వస్తున్న వార్తల్లో నిజం లేదు. ప్రభాస్ ఇంత భారీ మొత్తం విరాళం ఇచ్చినట్టుగా ఎలాంటి సాక్ష్యం లేదు, ఆధారం కూడా లేదు. అలాగే మరికొంతమంది రెబల్ స్టార్ ఫ్యాన్స్ అయితే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి వచ్చే 3 లక్షల మందికి ప్రభాస్ అన్నదాన ఏర్పాట్లు చేశాడని అంటున్నారు. ఈ వార్త కూడా నిజం కాదు. ప్రభాస్ ప్రస్తుతం సలార్ పార్ట్ 1 సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ కల్కి షూటింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ప్రభాస్కి కూడా ఆహ్వానం అందింది. అయితే ప్రభాస్ ఈ వేడుకకు వెళ్తాడా లేదా అనేది ఇంకా తెలీదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.